ఏళ్ల తరబడి జర్నలిజం వృత్తిలో ఉన్న అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించేందుకు తాను కృషి చేస్తానని, ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తానని ప్రొఫెసర్ కోదండరాం హామీ ఇచ్చారు.
అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ చెప్తున్నారు. మీరందరూ కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడు సహకార చట్టం కింద రిజిస్టర్ అయిన సొసైటీ.
ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చిస్తానని Telangana Janasamithi అధినేత ప్రొఫెసర్ కోదండరాం జర్నలిస్టులకు భరోసా కల్పించారు.
అది ఏంటి అంటే, it is called mutually aided cooperative. ఆ సహకార సంఘాలు రెండు చట్టాలు అది చేస్తాం.
మంగళవారం చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో Greater Hyderabad Journalist Mutually Aided Cooperative Housing Society సర్వసభ్య సమావేశం సొసైటీ అధ్యక్షుడు మామిడి సోమయ్య అధ్యక్షతన జరిగింది.
సంఘం పెట్టుకోవాల్సిన అవసరం ఇదివరకట్లాగా కాకుండా జర్నలిస్టుల సంఖ్య పెరిగింది పెరిగింది. తర్వాత ప్రధాన సమస్య ఏంటంటే
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ, చాలా కాలంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే అంశంపై గత ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించాయన్నారు.
కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ కోసము మరి ప్రత్యేకంగా ఇళ్ల స్థలాలు లేవు.
ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల విషయంలో కొంత సానుకూలంగా ఉందన్నారు.
ఎవరికైతే జర్నలిస్టులే కార్డు చేయించుకొని కూడా చాలా మంది చేస్తుంటారు, కవరింగ్ చేస్తుంటారు.
ప్రభుత్వం నిర్వహించే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్లడంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉందన్నారు.
కానీ మనకున్నటువంటి జీతంతో ఇల్లు కొనుక్కోవడం అనేది అక్షయ సాధ్యం కాదు.
త్వరలోనే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇప్పించే అంశంపై తన వంతు కృషి చేస్తానని అన్నారు.
కాబట్టి గవర్నమెంట్ సహాయం చేస్తే తప్ప ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేనటువంటి సందర్భం కాబట్టి మనందరం కూడా
హైదరాబాద్ జిల్లా సహకార శాఖ అధికారి డీసీఓ డి రమాదేవి మాట్లాడుతూ, తమ శాఖ తరపున జర్నలిస్టులకు సంబంధించిన సమస్యల పరిష్కారం విషయంలో సంపూర్ణ సహకారం
పంతొమ్మిది వందల యాభై నాలుగు చట్టము ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఏడు
గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉంటుందన్నారు. రెండు వేల ఎనిమిదిలో స్థాపించిన ఈ సొసైటీలోని సభ్యులందరూ బాధ్యతగా ఉండాలని, సొసైటీ బైలా చట్ట ప్రకారం నడుచుకోవాలని సూచించారు.
మరి సన్మాన్య మంత్రి గారు దాదాపు అందుబాటులో ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. ఇళ్ల స్థలాల విషయంలో వాళ్ళు హామీలు ఇచ్చారు.
ఈ సమావేశంలో తెలంగాణ జనసమితి నగర అధ్యక్షుడు నర్సయ్య, సొసైటీ కార్యదర్శి బొల్లం శ్రీనివాస్, కోశాధికారి పిల్లి రామచందర్, కార్యవర్గ సభ్యులు ఎర్రమిల్లి రామారావు, భాస్కర్ రెడ్డి, వీరేశం, సీనియర్ జర్నలిస్టులు పులిపల్పుల ఆనందం, సోయబుల్లా ఖాన్, బీఆర్కే మూర్తి తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి హామీలు సాధించుకోవడానికి తెలుగుదేశం ప్రయత్నాలు ఉంటామని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం.